ఇలాంటి ప్రశ్నలన్నీ శ్రీకృష్ణ పరమాత్మ దగ్గరుండి జరిపిస్తున్నారు. ధిక్ ధర్మ నిర్ణయ కామ మునిభి పరిదర్శిత ఏనకేనాప్యుపాయేన పుత్రోత్పాద లక్షణ. ఇదే ఆ ధర్మ నిర్ణయం అంటే. దీన్ని చూస్తే దీని మీద నమ్మకం పోవడం సరిగదా, దీని మీద జుగుప్స ఏవగింపు వచ్చి ఈ కథలు ఇలాంటి వాళ్ళని మనం కొలు చేస్తున్నాము అనేటువంటి ఒక అపోహ వస్తుంది. ఎన్ని ప్రశ్నలు ఎందుకు అడిగారు జనమేజయ మహారాజా వారు అంటే, ఈ ప్రశ్నలకి మహర్షి చేత సమాధానం చెప్పించి లోకంలో ఉండే అపోహలు తొలగించాలి, అది ఉద్దేశం. నేను ఆయనకి అన్ని సందేహాలు కాదు. ఈ ప్రశ్నలన్నీ వేయడం ఎందుకు అంటే ఇవన్నీ పైకి అనుచితంగా కనిపిస్తున్నా ఇవన్నీ సకారణములు, యుక్తియుక్తములు, తప్పనిసరిగా విధి బంధములే, ఇది చేయాల్సిన పనులే కనుక వీటిని అన్నింటినీ పరమాత్మ ఆ పనులుగా ఆ రకంగా నిర్వహించారు అని సమాధానం చెబితే, ఓ వాలివధ కానీ లేకపోతే ఓ తాటకావధ కానీ ఇలాంటివన్నీ చేస్తే ఇది ఎందుకు జరిగింది, ఇది తప్పు కాదా అంటే తప్పులాగా అనిపిస్తుంది, కానీ తప్పు కాదు. పురాణ ప్రవచనం చేసేటువంటి వాళ్ళకు మొట్టమొదటి బాధ్యత ఏంటి అంటే ఇలాంటి గ్రంథాల్లో అవన్నీ తప్పులు అనేటువంటి లోకానికి ఉండే అపోహను తొలగించాలి. అపోహలు తొలగించి ధర్మ నిర్ణయం చేసి వాళ్ళందరూ ధర్మాత్ములు, వాళ్ళు చేసిందే నిజం, అలాగే చెయ్యాలి, మరోలా చేయకూడదు, ఆ చేసింది పరిపూర్ణంగా నూటికి నూరు పాళ్ళు యుక్తమే అని సమర్థించే విధంగానే గ్రంథం నడపాలి తప్ప అన్ని తప్పులు తడకే అని చెప్పడానికి మాత్రం పుస్తకం ముచ్చుకోకూడదు. ఏదైనా సరే ధర్మ సూక్ష్మం దగ్గర ధర్మ సందేహం వస్తే ధర్మానికే ఎక్కువ ప్రాబల్యం ఇచ్చి వాళ్ళు అధర్మాత్ములు, వాళ్ళని శిక్షించడం అని ఆయన అప్పుడు కర్తవ్యం. అంచేతే పరమాత్మ దానికోసమే వచ్చారు, అదే చేశారు. చాలా చెట్టు జాతుల నుండి కట్టే పుట్టారు కదా, వాళ్ళని తప్పు కాదా? కాదు, దానికి సమాధానాలు రామాయణంలోనే ఉన్నాయి. అవన్నీ సమాధాన గ్రంథాలు వదిలిపెట్టేసి ఈ ప్రశ్నలను మాత్రం బయటకు పంపించేస్తున్నారు జనానికి. ఇన్ని అపసిద్ధాంతాలుగా ఉన్నాయి, ఇవన్నీ ప్రశ్నలుగా ఉన్నాయి, వీటన్నిటికీ సమాధానం లేదు అనేటువంటి మాట చెబుతున్నారు. అన్నిటికీ సమాధానాలు మహర్షులు ఇచ్చారయ్యా. మూల గ్రంథాలు బాగా చూస్తే, వాల్మీకి రామాయణం కానీ వ్యాస భారతం కానీ చూస్తే ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు దానిలోనే కనిపిస్తాయి. అవన్నీ తెలుసుకుందామనే ఉద్దేశంతోనే జనమేజయ మహారాజు వ్యాసుల వారిని అడుగుతున్నారు, వ్యాసులు సమాధానం చెబుతున్నారు. కృష్ణ పరమాత్మ చరిత్ర ప్రారంభం ఇక్కడి నుంచి. ముందు అవతార కారణం ఏమిటి అంటే భూభార హరణం కోసం. చాలా మంది ప్రసిద్ధమైన శ్లోకం ఏమిటి అంటే పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఇది జనరల్ ప్రతిజ్ఞ, కృష్ణావతారానికి ఒక్కదానికే కాదు. ఏ అవతారమైనా సరే, ఏ యుగాల్లో ఏ అవతారమైనా అయింది అంటే దానికి కారణం ఏమిటి అంటే దుష్ట శిక్షణం, శిష్ట రక్షణం, ధర్మ సంస్థాపనం. ఇది అవతార కృత్యాలు. అవతారం తాలూకు ప్రయోజనాలు ఈ మూడు. ఈ వీటి కోసం వస్తారు. దుష్ట దుష్టుల్ని శిక్షించాల్సిన అవసరం ఎప్పుడు వస్తుంది అంటే భూమి బరువు పెరిగిపోతే. భూమికి బరువు ఏంటండి? అందరినీ మోసేది, సర్వం సహా అని కదా పేరు, అందరినీ సహిస్తుంది అనేటువంటి పేరు పెట్టుకున్న భూమికి వీళ్ళు బరువు అవుతారా?
అని అంటే పుణ్యాత్ములు ఎన్ని కోట్ల మంది ఉన్నా ఆవిడికి బరువు కాదు, కానీ పాపాత్ముడు ఒక్కడున్నా సరే ఆ భారం భరించలేకపోతుంది భూదేవి. పాపాత్ముల వల్ల భారంగా అనిపిస్తుంది. అంచేత ధర ఏకదా భరాక్రాంత రుదతి చ అతికరిషిత గోరూపధారిణి దీనా భీత అగచ్చ త్రివిష్టపం అని కథ ఆరంభించారు. భూమాత గోవు రూపాన్ని ధరించి స్వర్గలోకానికి వెళ్ళి కళ్ళమని నీళ్లు కారుస్తూ దేవేంద్రుడి దగ్గర మొరపెట్టుకుంది. దేవేంద్రుడి దగ్గరికి వెళ్ళింది. ముందు వెళ్ళి ఏమయ్యా అంటే పృష్ఠా శక్రేణ కింతేద్య వర్తతే భయం అన్నాడు. ఇంద్రుడు అడిగాడు, ఏమ్మా నీకేమిటి కష్టం వచ్చింది అని. అంటే అది విడిగి చాలా ఇబ్బంది పెడుతూ బాధపడింది. దుఃఖాన్ని నాది ఏమిటని అడుగుతావా అమ్మా, నీకు తెలియదా దుఃఖం ఏమిటో? జరాసంధో మహాపాపి మాగధేషు పతిర్మమ. భూపతులు అంటే భూమిలో ఉన్న రాజులందరూ భూమికి భర్తలు. మహాపాపాత్ముడైనటువంటి జరాసంధుడు మగధ దేశాల్లో నాకు భర్తగా ఉన్నాడు. శాల్వః సౌభపతి క్రూరః కేశః ధేనుక వత్సకౌ సర్వే ధర్మవిహీనాశ్చ పరస్పర విరోధినః పాపాచారాః మదోన్మత్తాః కాలరూపాశ్చ పార్థివాః. కొంతమంది మోడల్గా కొన్ని పేర్లు చెప్పింది. కేసి అనే రాక్షసుడు ఒకడు, ధేనుకాసురుడు, వత్సకుడు, శాల్వుడు, అలాగే నరకాసురుడు, రుక్మి, కంసుడు, ఇలాంటి వాళ్ళందరూ కూడా భూలోకంలో మహాపాపాత్ములై నాకు అనేక కష్టాలని దాన్ని తెచ్చి పెడుతున్నారు. వాళ్ళ బరువు నేను మోయలేకపోతున్నాను. కిం కరోమి క్వ గచ్చామి చింతామే మహతీ స్థిత అందిట భూతమాత. అంటే చాలా మంచిదే, కానీ నాకు అప్పుడు జరిగినటువంటి హిరణ్యాక్షుడు నన్నేమో చాప చుట్టేసి సముద్రంలో పారేస్తే తదా శూకర రూపేణ విష్ణునా నిహతోప్యసౌ ఉద్ధృతాహం వరాహేణ స్థాపితాహి స్థిరాకృత. ఉద్ధృతా శివరాహేణ చెప్పేటప్పుడు మన వాళ్ళు ఉద్ధృత శివరాహేణ అంటారు. ఈ శివరాహం ఎక్కడొచ్చిందిరా బాబు? ఉద్ధృతాసి వరాహేణ. వరాహము చేత ఉద్ధరింపబడింది తప్ప శివరాహం అంటూ ఏం విడిగా ఏం లేదు అక్కడ. అలాగే తన అంచేత ఉద్ధృతాహం వరాహేణ, వరాహ ఆదివరాహమూర్తిగా స్వామివారిని నన్ను ఉద్ధరించారు, అప్పుడు బాగానే ఉంది. తర్వాత లేదా నోచే రసాతలే స్వస్థాస్థితాస్యాం, అప్పుడు నేను సంతోషించాను. కానీ ఇప్పుడు అనిపిస్తుంది ఆ స్వామి నన్ను ఎందుకు బయట తీసుకొచ్చాడు, అలా ముడిగి ఆవిడ కింద పారేస్తే ఆ పాతాళ లోకంలో హాయిగా నేను మూల తపస్సు చేసుకుంటూ కూర్చునేవాడిని. ఇప్పుడు ఈ భూభారం అంతా నాకు ఉండేది కాదు, ఈ రాక్షసులందరూ భూలోకంలో పుట్టి నాకు ఈ ఇబ్బంది కలిగించిన పరిస్థితి ఇదంతా లేకుండా ఉండేది కదా, ఆ స్వామి నన్ను ఎందుకు బయట పాడేశాడా అని ఇప్పుడు ఏడుస్తున్నాను. ఆ రోజుని భూమి భూమిని సముద్రంలో పారేస్తే సంతోషించింది ఉద్ధరించారని. కానీ ఆ ఉద్ధరణం ఇప్పుడు ప్రాణం మీదకి వచ్చింది. ఇలాంటి మహాపాపాత్మలందరినీ భరించాల్సి వస్తుంది. అంచేత ఇలా కాకుండా ఉండే మాట అయితే నేను స్థిరంగా భూలోక పాతాళ లోకంలోనే హాయిగా సుఖంగా ఉండేవాడిని. ఇప్పుడు ఈ భారం మోయలేకపోతున్నాను. అగ్రే దుష్ట సమాయాతి అష్టావింశస్తథా కలిగి. ఇదంతా ఒక పెట్టు.
దీని తర్వాత అనతి కాలంలో ఆ ఇరవై ఎనిమిదవ మహాయుగంలో కలి అనేటువంటి మహా దుర్మార్గుడైనటువంటి వాడు వస్తాడు. వాడు ఇంకా బాధపడుతున్నాం, ఆ బాధ ఇంకా భరించాలని భయం భయం ఇప్పటి నుంచే, వాడు రాకముందే ఆ కలిపురుషుడు వస్తాడు వస్తాడు అనేటువంటి భయం నాకు ఇంకా ఎక్కువైపోతుంది, అంచేది ఈ దుఃఖాన్ని నేను భరించలేను, నాకు ఏదైనా మార్గం చూపించు అని దేవేంద్రుడి దగ్గర మొరపెట్టుకుంది ఆవిడ. వాడన్నాడు, వీళ్ళే కింతే కరోం యద్య, నేనేం చేస్తానమ్మా, నాకు ఇలాంటి బాధలే ఉన్నాయి. ఇప్పుడు నువ్వు చెప్పిన కొన్ని పేర్లలో కొందరంటే నాకు వాళ్ళు నన్ను ఎప్పుడు చంపుతారో, నా రాజ్యం ఎప్పుడు పట్టుకుపోతారో అనే భయం నాకు ఉంది. అంచేత నేను నీకేం చేయలేను. బ్రహ్మాణం శరణం వ్రజ, బ్రహ్మగారిని శరణు వేడు. అహం తత్ర ఆగమిష్యామి, నేను నీకు సాయం చేయడానికి, రికమెండ్ చేయడం కోసం నేను కూడా నీతో పాటు వస్తాను, వచ్చి బ్రహ్మగారికి చెప్తాను, అమ్మ భూ భూమి కష్టపడుతోందండి, మీరు ఏదైనా సాయం చేయండి అని ఓ మాట నేను కూడా సాయం చేస్తాను అన్నాడు. అంటే ఆ దేవేంద్రుడిని వెంట పెట్టుకుని ఈ భూమాత బ్రహ్మలోకానికి వెళ్ళింది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన ఏమన్నాడు, అప్పుడు కలి రాయాతి దుష్టోయం బిభేమి తద్భయాదహం, కలిపురుషుడు ప్రవేశం అవుతోంది, అందరూ పాపాత్ములు అవుతారు, ఆ బాధలు నేను భరించలేను, అంచేది ఈ రాక్షసులందరినీ సంహరించి లోకాన్ని అంతటినీ కూడా ఆ దుర్మార్గుల బారి నుండి రక్షించి నాకు ఏదైనా విముక్తి కల్పించండి అని బ్రహ్మగారికి మొరపెట్టుకుంది. నాహం శక్తథాదేవి భారావతరణేతవా, ఆయన అన్నాడు, ఈ భారాన్ని తగ్గించడానికి నాకు శక్తి లేదమ్మా, అంటే మనందరం కలిసి మహావిష్ణువు దగ్గరికి వెళదాం. గచ్చావ సదనం విష్ణోహ దేవదేవస్య చక్రిణః, ఈ పని అంతా, ఈ పోర్ట్ఫోలియో అంతా అయింది, అంచేత ఆయన దగ్గరికి వెళ్ళి నేను కూడా వస్తాను కావాలంటే నీతో పాటు దేవేంద్రుడు, బ్రహ్మగారు, భూమాత ముగ్గురు కలిపి మహావిష్ణువు దగ్గరికి వెళదాం, ఆయన ఈ పనులన్నిటికీ ఏదైనా పరిష్కారం చూపిస్తారు అని బ్రహ్మగారు చెప్పారట. నేను శక్తివంతుణ్ణి కాదు, అంటే నువ్వు అక్కడికే వెళ్ళు, నేను వస్తాను. ఇత్యుక్త్వా వేదకర్త అసౌ పురస్కృత్య సురాంశ్చ గాం జగామ విష్ణు సదనం అన్నాడు. హంసవాహనం మీద కూర్చుని చతుర్ముఖుడు హంసారూఢుడై వేదకర్త అయినటువంటి ప్రజాపతి గారు, చతుర్ముఖ ప్రజాపతి గారు బ్రహ్మగారు పురస్కృత్య సురాంశ్చ గాం, గోరూపధారి అయిన భూమిని దేవతల్ని వెంట పెట్టుకుని బ్రహ్మ దగ్గరతో కలిపి బ్రహ్మగారు మహావిష్ణు లోకానికి వెళ్ళారు. అక్కడ ఆయన్ని స్తోత్రం చేశారు. ఆ స్తోత్రాలన్నీ మనం తర్వాత వదిలేద్దాం. సహస్ర శీర్ష స్త్వమసి సహస్రాక్ష సహస్రపాత్ త్వం వేద పురుష పూర్వం దేవే దేవదేవ సనాతన, ఇదంతా చెప్పి నీ మహిమ అనంతమైనటువంటి మహిమ, మహావిష్ణువుకి నువ్వు రక్షణ బాధ్యతలు స్వీకరించిన వాడివి, మా ఈ ఆపదల నుంచి రక్షించడం నీ పూచి అనేటువంటి మాట చెప్పి నమస్కారం చేశారు. భారావతరణం విష్ణు కర్తవ్యంతే జనార్దన అని ఉపసంహారం చేశారు. మహావిష్ణువు నువ్వు జగత్తు యొక్క భారం భారాన్ని తగ్గించడం అనేటువంటిది నీ యొక్క బాధ్యత, అది గుర్తుపెట్టుకుని మమ్మల్ని అందరినీ అనుగ్రహించు అని.
అప్పుడు విష్ణుమూర్తి అన్నట్టు నాహం స్వతంత్ర ఏవ అత్ర న బ్రహ్మ న శివస్తథ, నేను స్వతంత్రుణ్ణి కాదు, బ్రహ్మ స్వతంత్రుడు కాదు, శివుడు కూడా స్వతంత్రుడు కాదు. యోగమాయావశే సర్వమిదం స్థావర జంగమం, ఆ యోగమాయ వశంలో ఉన్నాం మనందరం. ఆవిడ అనుగ్రహం వస్తే, ఆవిడ ఏ సమయంలో మనకి అనుగ్రహం చేస్తుందో ఆ సమయంలో నేను ఈ పని పూర్తి చేస్తాను. యథా సా స్వేచ్ఛయా పూర్వం కర్తుమిచ్చతి సువ్రత తథా కరోతి సహిత వయం సర్వే తద్వశాః. మనం అందరం ఆవిడ వశంలో ఉన్నాం, ఆవిడ ఎప్పుడు నిర్ణయిస్తుందో ఆ రకంగా చేయాల్సి వస్తుంది. అదేంటండి మీరు స్వతంత్రులని మేమందరం వస్తే నేను స్వతంత్రుడిని కాదండి అంటున్నారు, ఎంతవరకు నమ్మాలి అని అంటే యద్యహం శ్యాం స్వతంత్ర, నేను స్వతంత్రుణ్ణి అయితే కుతః భవం మత్స్యవపుః కచ్చపోవా మహార్ణవే, ఓ చేపగానో తాబేలుగానో పుట్టాల్సిన పరిస్థితి ఏంది? నా అంతటి నేను కోరుకుని ఈ హీనమైన పశుయోనుల్లో జన్మించాలని అనుకుంటామా? తిర్యగ్యోనిష కో భోగ కా ప్రీతి కిం సుఖం. అలాంటి హీన జన్మలు ఎత్తితే ఏం ఆనందమా, సందమా, సుఖమా, ఏం గౌరవమా, కీర్త్యా, ఏముంది? నేను ఎందుకు పుట్టాను? పోనీ జమదగ్ని సుతుడుగా పుట్టాను, పుట్టిన తర్వాత ఒకవేళ నృసింహావతారంలో పుట్టాను, చేసిన పని ఏంటి ఘనకార్యం అంటే రాక్షసుని సంహరించాను. మనిషి కాదు, జంతువు కాదు, మనుషులు దగ్గరికి రానివ్వరు, జంతువులు దగ్గరికి రానివ్వరు. అలాంటి ఎటు ఎవరికీ కలగకుండా పోయాను బయటికి. పోనీ వామనావతారంలో ఉన్నాను, మరుగుజ్జువాడిగా తయారైపోయి నన్ను చూసి అందరూ ఆశ్చర్యపోయేలాగా ఉన్నారు. అది నృసింహోవా వామనోవా భవం కుతః జమదగ్ని సుత కస్మాత్ సంభవేయం పితామహ. ఎందువల్ల అంటే అది బ్రాహ్మణ పుట్టుకు పుట్టి నృశంసం వా కథం కర్మ కృతవారస్మి భూతలే, ఆ అంతమందిని సంహరించడం అనేటువంటిది బ్రాహ్మణుడికి కర్తవ్యమేనా? ఓ బ్రాహ్మణుడిగా పుట్టి, ఓ మహర్షి పుత్రుడిగా పుట్టి ఇరవై ఒక్క పర్యాయాలు రాక్షసులందరినీ ఉచకోత కోసేయడం ఎంత దారుణమైన పని. లోకమందరూ నన్ను ఎలా తిట్టిపోసుకుంటారు? ఇలాంటి వాళ్ళు దానిలోంచి వచ్చినటువంటి రక్తాలు ఏర్లై పారేయట. శతజయిస్తు హృదాన్ సర్వాన్ పూరయేయం కథం పునః, ఆ హృదాలు నిండిపోయేట్లాగా రథం రక్త ప్రవాహం పారేలాగా పరశువుకి పని చెప్పాను. ఇదంతా న్యాయమేనా? జమదగ్ని యొక్క పుత్రుడు అయి ఉండి క్షత్రియుల్ని సంహరించడం న్యాయమేనా? పోనీ అలా కాదు, రామావతారంలో ఉన్న రామోభూత్వాత దైవేంద్ర దండకావనం వెళ్ళాను, పదాతిగా నడిచాను, చీరాంబనాలు చీరవాసాలు కట్టుకున్నాను, నార చీరలు కట్టుకున్నాను, అడవిలో ఉన్నాను, జటావల్కలాలు ధరించాను, ఎక్కడా నన్ను అడిగేవాడు చెప్పేవాడు లేకుండా అసహాయ అపాథేయ భీషణే నిర్జనే వనే కుర్వన్ ఆఖేటకం తత్ర వ్యచరం విగత క్రమ, సిగ్గు లేకుండా అక్కడక్కడ తిరిగాను. పోనీ దానిలోనైనా ఉంది అంటే భార్యనే ఎవడో పట్టుకుపోయాడు. ఓ లేకపోతే నా వెర్రి నా జ్ఞానం ఎక్కడ నా జ్ఞాతవాన్ మృగం హైమం మాయయా పిహితస్తదా, ఆ వచ్చింది మాయామృగం అని తెలీదా? ఆ మాత్రం గుర్తించలేక మారీచుడు లేడి వేషంలో వస్తే దాన్ని గుర్తించలేక వాడి వెనకాల పరిగెట్టవేంటి? నేను నేనే స్వతంత్రుణ్ణి అయితే ఇలా చేస్తానా?
అని ఆయన చరిత్రలంతటినీ ఆయన చెప్పుకుంటున్నాడు. నేను రామావతారంలో మారీచుడు ఆ వేషంలో వచ్చాడు అని గుర్తించలేక వాడి వెంట పడిపోవడం ఏంటి? ఉటజే జానకీం త్యక్త్వా నిర్గత తత్పదానుగ, ఆ ఆశ్రమంలో పర్ణశాలలో అమ్మవారిని వదిలిపెట్టి నేను ఒంటరిగా పరిగెట్టి వెళ్ళడం ఏమిటి? ఆ లక్ష్మణోపి తాం త్యక్త్వా నిర్గతో మత్పదానుగ, లక్ష్మణస్వామి వారు కూడా నా వెనకాల నన్ను రక్షించడానికి నా సాయం చేయడం కోసం ఆయన వచ్చాడు. మే ఇద్దరు లేని టైంలో చూసుకుని రావణాసురుడు భిక్షుక వేషంలో ఆవిడని అపహరించారు. ఇదంతా ఏంది? భిక్షు రూపం తతఃకృత్వా రావణ కపటాకృతి జహార సరసా రక్ష జానకీం శోకకలుషితాం. ఇదంతా ఎన్నో రకాలుగా ఏడ్చాను, బాధపడ్డాను. బద్ధోహం నాగపాశయిశ్చ, పోనీ యుద్ధం చేసినప్పుడు లోకోత్తర పరాక్రమవంతుణ్ణి అన్న పేరు అందరికీ, నాగపాశంతో ఇంద్రుడు బంధించాడు. నన్ను నేను విడిపించుకోగలిగానా? ఏదో నా యోగం బాగుంది, లోకానికి మర్యాద వచ్చింది కనుక గరుత్మంతుడు వచ్చి ఆ నాగపాశం విడిపించాడు కనుక బయటపడ్డాం. కానీ లేకపోతే నేను నా తమ్ముడు ఆ వేళ నాగపాశానికే అలా కట్టుబడిపోయి ఉండవలసిన వాళ్ళమే కదా. ఇదేం పరిస్థితి అని. బంధోహం నాగపాశైశ్చ లక్ష్మణశ్చ మమానుజ విసంజ్ఞౌ పతితో దృష్ట్వా వానరాహ విస్మయం గతాహ. నాకు బలంగా ఉండేటువంటి ఆంజనేయుడు, అంగదుడు, విభీషణుడు అందరూ అందరూ ఉన్నారు. కానీ ఎవరు ఏం సాయం చేయలేకపోయారే. నాగపాశ బద్ధులై రామలక్ష్మణులు ఇద్దరు ఉంటే గరుత్మంతుడు వచ్చాడు కనుక నాగపాశంలోంచి విముక్తి కలిగింది, లేకపోతే లేదు కదా. గరుడేన తదా ఆగత్య మోచతౌ భ్రాతరోకిల, ఆయన వచ్చాడు కనుక నేను బతికి బట్టకట్టా, లేకపోతే నేను స్వతంత్రున్నా అని అడిగాడు. హృతం రాజ్యం, రాజ్యం పోయింది. వనే వాస, అడవులు పట్టుపోయాను. మృతో తాత మృత తాత, తండ్రి గారు చనిపోయారు. భార్య అపహరింపబడిపోయింది. ఏం కష్టం? ఒకటే కష్టం, ఒకటే రెండా, ఎన్ని కష్టాలు? రాజ్యం పోయింది, వనవాసం వచ్చింది, తండ్రి చచ్చిపోయాడు, పెళ్ళాన్ని ఎవరో ఎత్తుకుపోయారు, యుద్ధ కష్టమైనటువంటి యుద్ధం చేయాల్సి వచ్చింది. ఇంకా ఎదర ఏమో బాగుంటాను నేను స్వతంత్రుని స్వతంత్రుని అంటే నా పరిస్థితి ఎవరికి చెప్పుకోమంటావు అన్నాడు. కిం కిం వా కరిష్యతి ప్రథమంతు మహాదుఃఖం అరాజ్యస్య వనాశ్రయం రాజపుత్యాన్వితస్యైవ ధనహీనస్య నిర్గతః. నాకు ఒక్క కాని ఇచ్చిన వాడు ఎవడూ లేడు. చతుర్దశ వర్షాన్ని నీతాని, పద్నాలుగు సంవత్సరాలు అడవిలో గడిపాను. శాస్త్ర ధర్మాన్ని కట్టుబడి ధర్మం కోసమే ఇన్ని రకాల ఇబ్బందుల్ని దయ చేశాను. ఏదో రక్షించాడు, చివరికి దైవాత్ యుద్ధే జయప్రాప్త అన్నాడు రామచంద్రమూర్తి. ఎంత మాట చూడండి. నేను నెగ్గాను, రావణాసురుడు నేను కనుక చంపేశాను అనలా, దైవం కలిసి వచ్చింది కనుక అమ్మవారి అనుగ్రహం చేత నాకు జయం వచ్చింది. దైవాత్ యుద్ధే జయప్రాప్త నిహతోసో మహాసుర ఆనీతాచ పునఃసీత. తీసుకొచ్చాను సీతమ్మ వారిని. అయోధ్య పట్టాభిషేకం అనుకున్నంత ముచ్చట్లేదు. వెంటనే ఎవడో ఏదో అను అన్నాడు కదా అని అమ్మవారిని పరిత్యాగం చేసేసాను. ఇది ఏ ఏం సుఖం రామావతారంలో నేను పొందిన ప్రాప్తం రాజ్యం చ సంపూర్ణం అని చెప్పి లోకాపవాద భీతేన త్యక్తా సీత, లోకాపవాదం కోసం అమ్మవారిని వదిలిపెట్టేశాను. ఏ రామావతారంలో నేను పొందిన లాభం ఏంటి? ఏ ఏం బాగుకున్నాను, ఏం సుఖం పొందాను, నేను స్వతంత్రుడని మీరు ఎలా అంటారయ్యా అని.
ఇలాగ ఏవం రామావతారేపి దుఃఖం ప్రాప్తం నిరంతరం పరతంత్రేన మే నూనం స్వతంత్ర కో భవేత్ తదా. నేను పరతంత్రుణ్ణి కనుకే ఇన్ని దుఃఖాలు అనుభవించాల్సి వచ్చింది, కానీ నేను స్వతంత్రుణ్ణి అయితే ఇలా ఉండదు కదా వాతావరణం. అంచేతమ్మా నీకు నేను రక్షణ కల్పిస్తాను అనే మాట నా బాధ్యతను నేను నిర్వహిస్తా, కానీ పూర్తిగా నేను స్వతంత్రుణ్ణి నీకు రక్షణ ఇస్తాను అన్నా నాకే లేదు దిక్కు. నన్ను నేను రక్షించుకోలేని పరిస్థితుల్లో నేను నీకు రక్షణ ఇస్తాను. అంచేత పరతంత్రోస్మ్యహం నూనం పద్మయోనే నిశామయ. ఓ బ్రహ్మాన్ని పిలిచి బ్రహ్మగారికి చెప్పాడు. పక్కన వాళ్ళందరూ ఉన్నారు, దేవేంద్రుడు ఉన్నారు, భూమాత ఉంది, అన్నీ ఉన్నారు. నేను స్వతంత్రుణ్ణి కాదయ్యా, తథాపి త్వమపి రుద్రశ్చ సర్వేచాన్యే పురో సురోత్తమా. ఇలా మనందరము ఎప్పుడైతే ఆ మాయామోహితులమై కథను అడుగుతున్నామో అలాంటప్పుడు మనమందరము కూడా ఆ అమ్మవారినే మనం శరణు వేడాలి కనుక తస్మాత్ తాం పరమాం శక్తిం స్మరంతు అద్య సురాహ శివాం సర్వకామప్రదాం మాయాం ఆద్యాం శక్తిం పరాత్మనః. ఆది పరాశక్తిని అమ్మవారిని ధ్యానం చేయండి అయ్యా, ఆవిడ అనుగ్రహం ఉంటే మనమందరము కూడా మన పనులు మనం చేసుకుందాం అనే మాట ఎప్పుడైతే హరి చెప్పారో బ్రహ్మాది దేవతలందరూ మళ్ళీ భువనేశ్వరి మాతని మనసా స్మరించుకున్నారు. బ్రహ్మాద్యాహ భువనేశ్వరీం సస్మరుర్ మనసా దేవీం యోగమాయాం సనాతనీం అని స్మరించినంత మాత్రాన ప్రత్యక్షమైంది ఆ తల్లి. ఎంత దయాళువు చూడండి. ఒక్కసారి అమ్మా నువ్వే దిక్కు అనేసరికల్లా నానా భయం లేదు నేనున్నానంటుంది. స్మృత మాత్ర తదా దేవి ప్రత్యక్షం దర్శనం దదౌ. ఎలా వచ్చిందట? పాశ అంకుశ వర అభీతి ధరా దేవి జపారుణ. చక్కగా ఎర్రటి వస్త్రాలు, ఎర్రటి కాంతి, ఒక చేత్తో పాశము, ఇంకో చేత్తో అంకుశము, ఇంకో చేత్తో వరదహస్తము, ఇంకో చేత్తో అభయహస్తం. పాశాంకుశ వరాభీతి ధర, నాలుగు చేతులతోటి నాలుగు ముద్రలు పెట్టుకుని జపారుణం అరుణక అరుణాం కరుణాతరంగితాక్ష్యమని ప్రార్థన శ్లోకంలో చెప్తామే, అలాంటి సర్వాలంకార సంయుక్తమైనటువంటి అమ్మవారు ప్రత్యక్షంగా దర్శనం ఇచ్చింది. దేవతలందరూ చాలా గొప్పగా ఎన్ మాయాశక్తి సంపృతం జగత్ సర్వం చరాచరం తాం చిత్తం భువనాధీశాం స్మరామ కరుణార్ణవామని ఆ భువనాధీశ్వరులారైనటువంటి జగన్మాతని మేమందరం స్మరిస్తున్నాము అని. ఒక మాట బాగా గుర్తుపెట్టుకోండి, యద్ అజ్ఞానాత్ భవోత్పత్తి యజ్ఞానాత్ భవనాశనం. ఈ ఒక్క మాట తెలిస్తే వేదాంతం బాగా ఉండబడుతుంది. వేదాంత సిద్ధాంతం ఏమిటి అంటే ప్రపంచం ఎప్పుడు పుట్టింది, దుఃఖాలు ఎప్పుడు పోతాయి. ప్రపంచం ఎప్పుడు పుట్టింది అంటే యద్ అజ్ఞానాత్ భవ ఉత్పత్తి, ఆ అమ్మవారిని తెలియకపోవడం వల్ల ప్రపంచం పుట్టింది. ఆవిడ్ని తెలుసుకుంటే ఇదంతా పోతుంది. అంటే తాడులో పాము అనుకుంటే భయం వస్తుంది. ఆ భయానికి కారణం ఏమిటి అంటే పాము కాదు, తాడు అని తెలియకపోవడం.
ఇది తాడే అని తెలిస్తే ఆ దుఃఖాలు భయాలు ఏమి ఉండవు. అధిష్టాన తత్వ సాక్షాత్కారము అంటారు వేదాంత పరిభాషలో. అధిష్టాన తత్వ సాక్షాత్కారం, ఆశ్రయమైనటువంటి వస్తువు నిజంగా తెలిస్తే భ్రాంతులకు అవకాశం లేదు. సర్వ జగత్తుకి అధి అధిష్టానం ఎవరు అంటే పరాశక్తి. ఆవిడ్ని మనం తెలుసుకోలేకపోవడం వల్ల ఈ జగత్తంతా నిజమని దీనిలో బాధలు పడుతూ పడుతూ లేస్తూ అనేక కష్టాలకి గురవుతున్నాం. ఆవిడ్నే నిజంగా తెలుసుకుంటే ఈ కష్టాలకి అవకాశమే లేదు. కనుక యద్ అజ్ఞానాత్ భవోత్పత్తి యద్ జ్ఞానాత్ భవనాశనం. అలాంటి సంవిద్ రూపాంచ తాం దేవీం స్మరామహ సా ప్రచోదయాత్. సంవిద్ రూపమైన అంటే జ్ఞానస్వరూపమైన సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ, బ్రహ్మ లక్షణం ఏదైతే ఉందో అదే అమ్మవారి స్వరూపం. సత్యస్వరూపం, జ్ఞానస్వరూపం, ఆనంద స్వరూపం, సుఖస్వరూపం అయినటువంటి ఆ జగన్మాతని సంవిద్ రూపంగా మేము కొలుస్తున్నాము. ఆవిడే దీనికి అందరికీ అధిష్టానం. ఆవిడ్ని గుర్తించలేకపోవడం వల్ల మనం ఈ పొరపాట్లన్నిటికీ పాత్రలు అవుతున్నాం. ఇన్ని దుఃఖాలకి కారణం ఆవిడ. మహాలక్ష్మి అయితే విద్మహే సర్వశక్తి అయితే ధీమహి తన్నో దేవి ప్రచోదయాత్ అని ఓ గాయత్రి మంత్రం చెప్పారు. ఇలాగ వాళ్ళందరికీ కూడా దేవతలందరూ చేసినటువంటి దుర్గా పరమేశ్వరి ధ్యానం, భువనేశ్వరి స్తవం అని పేరు దీనికి. ఆ స్తోత్రం చాలా అద్భుతమైన స్తోత్రం. దానిలో వాచా వినా విధిరలం భవతీహ విశ్వం కర్తుం హరిఃకిము రమారహితోథ పాతుం అని ఇంద్రుడు చెప్పారు. ఆ సరస్వతి అమ్మవారే కనుక లేకపోతే బ్రహ్మగారి ఆటలన్నీ సాగుతాయా తల్లి? బ్రహ్మగారు సృష్టి చేయగలడా? మహాలక్ష్మి లేకపోతే విష్ణుమూర్తి ఇన్ని కలయాలు చేసేడా? పరమేశ్వరి లేకపోయినట్లయితే సదాశివుడు ఈ రకమైన ప్రళయకాలాలన్నింటినీ నిర్వహించగలడా? సంహర్తు మీచ ఉమయోధ్యత ఈశ్వర కింతే తాభిరేవ సహితాః ప్రభవ ప్రదేశాః. వీళ్ళందరూ ఆ అమ్మ శక్తులతో కూడినప్పుడే వీళ్ళందరూ త్రిమూర్తులు, లోకత్రయానికి పరిపాలకులు అని చెప్తూ ఉంటాం. కానీ వాళ్ళందరూ లేకపోయే మాట అయితే ఇదేం లేదు. వాళ్ళు ఆ శక్తులన్నీ నీ స్వరూపాలు కనుక సరే తల్లి నువ్వే మొత్తం ప్రపంచానికి అందరికీ ఆదిమధ్యాంతకారమైనటువంటి కారణభూతమై కనుక నువ్వే లోకంలో అసాధ్యమైనటువంటి దాన్ని కూడా సాధించేటువంటి గొప్ప కార్యం నీ దగ్గరే ఉంది కనుక మా ఈ భూభారం తగ్గించడానికి వేరే మార్గం ఏదైనా చెప్పండి అన్న. భారాపహరణం చాస్యా కర్తవ్యం భువనేశ్వరి దేవానామపి ఈప్సితం కార్యం ఏతదేవ అసనా శివే. అది పర్యవసానం. భూమి యొక్క భారం తగ్గించడం ఒకటి, దేవతలందరూ కోరుకునే కార్యం ఇది, అందుచేత నువ్వు తప్పనిసరిగా ఈ కార్యాన్ని చక్కదిద్దాల్సిందే అని అడిగారు. చెప్పు వెనకాల ఆవిడ చెప్పింది, ఆవిడ చేసిన పనులు కూడా ఒకసారి ఇలాంటి చేసావు అలా చేసావు అనాలి కదా. దానికోసం ఘాతితస్తు పురా మాత త్వయా మహిషరూపధృతు దానవ, మహిషాసురుణ్ణి చంపావు. అతి బలాక్రాంత తత్సహాయాశ్చ కోటిశః తథా శుంభ నిశుంభశ్చ రక్తబీజస్తథా పరః చండముండౌ మహావీర్యౌ తథైవ ధూమ్రలోచనః దుర్ముఖః దుస్సహశ్చైవ కరాలశ్చ అతివీర్యవాన్ అన్యే చ బహవః క్రూరాః త్వయైవ చ నిపాతితాః.
అలాంటి మహారాక్షసులు శుంభుడు, నిశుంభుడు, రక్తాక్షుడు, రక్తబీజుడు, ధూమ్రలోచనుడు, వీళ్ళందరూ వాళ్ళందరినీ కూడా సంహరించింది తల్లి నువ్వే కదా. మరి ఇప్పుడు ఆ సమయం ఆసన్నమైంది, అంచేత నువ్వే ఈ దేవతా కార్యాన్ని చక్కదిద్ది మాకందరికీ శాంతిని ప్రసాదించు. భారం హర ధరాయాశ్చ దుర్ధరం దుష్ట భూభుజాం. దుర్మార్గులైనటువంటి రాజుల వల్ల రాక్షసుల వల్ల కలిగేటువంటి దుర్భరమైనటువంటి భారాన్ని అంతటినీ తగ్గించి భూమికి దేవతలకి కూడా శాంతిని ప్రసాదించు తల్లి అని అడిగింది. అడిగితే అప్పుడు ఇత్యుక్త సా తదాదేవి దేవానాహ అంబికా శివ, ఆ పరాదేవత అమ్మవారు ఆవిడ చెప్పిన మాట ఏంటి అంటే, అవును నేను నిజమేనయ్యా ఇదంతా మేము అనుకున్నాము, అంటే భారావతరణం చేయాల్సిందే, దానికోసం ఒక్క పూర్తిగా నా మీద పని అప్పచెప్పేసి మీరందరూ బయటికి వెళ్ళిపోవడం కాదు, నేను మీకు అప్పచెప్పిన పనులన్నింటినీ మీరు చక్కగా పూర్తి చేయండి, అప్పుడు మీరు మీరు కూడా అంశావతారాల్లో ఫలానా ఫలానా జన్మలు ఎత్తండి అని పురమాయిస్తుంది. మీరందరూ అక్కడికి జన్మించండి, మిమ్మల్ని అందరినీ కలిసి నేను సహాయంగా తీసుకుని నేను కూడా అక్కడికి వచ్చి వసుదేవుడు వసుదేవుడు తనయుడుగా వాసుదేవుడు శ్రీహన్న శ్రీహరి శ్రీమన్నారాయణమూర్తి కృష్ణ పరమాత్మగా అవతరిస్తారు. అప్పుడు భూభారహరణం జరుగుతుంది. దానికోసం కొన్ని మాటలు ఏం చెప్తున్నారు అంటే, మచ్చక్తియుక్తే కర్తవ్యం భారావతరణం సురాహ, నా శక్తిని మీకు ఇస్తా, మీరు భారావతరణం చేయండి, మీకు వెనకాల సపోర్ట్ ఇస్తాను. దానిలో మొట్టమొదటి పని ఏమిటి అంటే, కశ్యప భార్యయాసార్థం దివిజానాం ప్రజాపతి యాదవానాం కులే పూర్వం భవిత ఆనకదుందుభి. కశ్యప మహర్షి, కశ్యప ప్రజాపతి గారు, ఆయన ఆనకదుందుభి అనే పేరుతో వసుదేవుడిగా భూలోకంలో అవతరిస్తారు. విష్ణుమూర్తి అవ్యయుడైనటువంటి వాడు వాసుదేవుడిగా పుడతారు. తదా అహం ప్రభవిష్యామి యశోదాయాంచ గోకులే, యశోదాలో గోకులంలో యోగమాయగా నేను అవతరిస్తాను. కారాగారే గతం విష్ణుం ప్రాపయిష్యామి గోకులే, కారాగారంలో ఉండే విష్ణుమూర్తిని గోకులంలోకి తీసుకెళ్లి నేనే పంపిస్తాను. శేషంచ దేవకీ గర్భాత్ ప్రాపయిష్యామి రోహిణీం, అక్కడుండే రోహిణీ గర్భంలో ఉండేటువంటి దాన్ని దేవకీ గర్భంలోంచి రోహిణీ గర్భంలోకి తీసుకెళ్తాను ఆదిశేషుడు బలరాముణ్ణి. ఈ రకంగా ఇంద్రాంశోపి అర్జున సాక్షాత్ కరిష్యతి బలక్షయం, దుర్మార్గులైనటువంటి రాక్షస సంహారం చేయడం కోసం ఇంద్రుడి యొక్క అంశతో అర్జునుడు వస్తాడు, ధర్ముడి యొక్క అంశతో ధర్మరాజు యొక్క అంశతో మహారాజు యుధిష్ఠిరుడు అవుతాడు. వాయు అంశ భీమసేనశ్చ అశ్విని అంశము చ యమామపి, అశ్విని దేవతల అంశతో నకుల సహదేవులు ఇద్దరు వస్తారు. వసోర్ అంశోధ గాంగేయ, వసువు యొక్క అంశగా గాంగేయులు భీమా భీష్మాచార్యుల వారు పుడతారు. వ్రజంతు చ భవంతోచ ధరాభవతు సుస్థిర, భూభారం తగ్గిస్తాము అని అందరం కలిపి అన్ని పనులు చక్కబెడదాం, భూభారం తగ్గిద్దాం, ఇదంతా భారావతరణం నూనం కరిష్యామి అని హామీ ఇచ్చింది. ఈ భూభారాన్ని తగ్గించే పూచి నాది అన్నమాట ఏమీ లేదు. కురుక్షేత్రే కరిష్యామి క్షత్రియాణాంచ సంశయం, వీళ్ళందరినీ మట్టు పెట్టడం ఎక్కడ? కురుక్షేత్రంలో, కురుక్షేత్ర యుద్ధంలో వీళ్ళందరికీ ఆ మొత్తం ముగింపు పలుకుతాను. అసూయ, ఈర్ష్య, మతి, తృష్ణ, మమత, అభిమత, స్పృహ, జిగీష, మదన, మోహ, దోషై నక్ష్యంతి యాదవ. ఇవి దుర్మార్గపు గుణాలు. ఈ గుణములతో యాదవులందరూ వాళ్ళు వాళ్ళు నశించిపోతారు. వాళ్ళు అసూయాపరులై ఈర్ష్యతో, సరైన ఆలోచన లేక, పెద్ద పెద్ద ఆశ పెట్టుకుని, అభిమానంతో, అన్నీ కావాలనే కోరికతో, అందరినీ జయించాలనే పట్టుదలతో మదన వసులై తాగుడు తాగుడికి అలవాటు పడి స్త్రీ వ్యామోహంతో ఉండి బ్రాహ్మణ అవమానం చేసి బ్రాహ్మణ శాపానికి గురై యాదవులు సమూలంగా నశిస్తారు. బ్రాహ్మణస్య శాపేన వంశనాశో భవిష్యతి. బ్రాహ్మణ శాపంలో వంశమంతా నశించిపోతుంది. భగవానపి శాపేన త్యక్ష్యత్యేతత్ కలేవరం. శ్రీమన్నారాయణమూర్తి అంశతో పుట్టిన శ్రీకృష్ణ పరమాత్మ వారు కూడా ఈ శాపాల్లో ఒక భాగమే కనుక ఆయన కూడా ఈ అవతార సమాప్తి ఆ శాపం మూలంగానే చేస్తారు. ఆయన యాదవ వంశంలోనే పుట్టాడు కదా, ఆయన మిగిలితే యాదవ వంశం నాశనం అవ్వదు. ఇంకేత బ్రహ్మ వాక్కుకి అంత బలం కనుక పరమాత్మే స్వయంగా వచ్చారు. అయినా సరే వంశనాశనం తప్పదు అన్నప్పుడు ఒకడు మిగిలినా వంశనాశనం అయినట్టు కాదు. అంటే ఆయన కూడా దీనికి ఏ ఎగ్జంప్షన్ ఏం కాదు. భవంతోపి నిజాంగైశ్చ సహాయ సార్ంగ వినః ప్రభవంతు. మీరందరూ వెళ్ళండి, మధురా నగరం, గోకులం, బృందావనం ఇవన్నీ మన కార్యభూములు, వాటిల్లో వెళ్ళి మీరందరూ చెయ్యండి, యోగమాయగా నేను వస్తాను అని చెప్పి వాళ్ళందరినీ పంపించింది. వాళ్ళందరూ సంతోషించి ధర్మతత్పరులై దేవతలందరూ కూడా ఆ బయటికి వెనక్కి వెళ్ళారట కృతార్థులై. ప్రజాశ్చ సుఖినో జాతాః ద్విజాశ్చ ఆపుర మహోదయం. ప్రజలందరూ సుఖంగా ఉన్నారు, బ్రాహ్మణులు దేవతలు అందరూ కూడా సంతోషాన్ని పొందారట. శృణు భారత వక్ష్యామి భారావతరణం తథా. కురుక్షేత్రంలోను ప్రభాస క్షేత్రంలోను యోగమాయలోను యదువంశంలో ఉన్న కథ వీటిని అన్నింటినీ కూడా నేను చెబుతాను. అది కేవలం భృగు శాపము, బ్రాహ్మణ శాపము, ఈ రెండు ప్రధానంగా పెట్టుకుని భృగు శాపం శాపం వల్ల అవతారాలు వచ్చాయి, ఆ బ్రాహ్మణ శాపం వల్ల అవతార సమాప్తి అయింది.